సార్, మీ పేరేం పేరండి?
నా పేరు కొండలరండి, గాజువాకండి.
మీరు ఎక్కడ ఉంటారండి? ఇప్పుడున్న ఎమ్మెల్యే తరపుని ఎవరో తెలుగుదేశం తరపుని పల్లా శ్రీని గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ తరపుని గుడివాడ అమర్నాథ్ గారికి సీట్ ఇచ్చారు కదా, వీళ్ళిద్దరిలోకి ఎవరు కోరుకుంటారండి?
నాకు పల్లా సీని గారు వస్తే బాగుంటుంది అనుకున్నానండి. అంటే
అలాగే ఇప్పుడు సీఎం రేసులో నారా chandrababu నాయుడు గారిని కోరుకుంటున్నారా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారా?
chandrababu నాయుడు కోరుకుంటున్నాను. అంటే chandrababu నాయుడు వస్తే పిల్లలకి అభివృద్ధికి కానీ దేనికైనా బాగుంటుందండి. IT మంత్రులు కానీ, ఐటీకి కానీ, లేకపోతే ఉద్యోగులు కానీ దేనా డెవలప్మెంట్ అని మనకు రాజధాని లేదు. రాజధాని ఎక్కడ ఉందండి మనకి? మూడు రాజధానులు ఎక్కడ ఉందండి రాజధాని? ఏం చేశాడు రాజధాని? ఏం చేశాడు రాజధాని? రాజధాని కావాలంటే ఎక్కడ పరిగెట్టాలా? హైదరాబాద్ వెళ్ళాలా? మూడో రాజధాని రాజధాని ఎక్కడ ఉందండి? విశాఖపట్నం రాజధాని ఉందా? రాజధాని చేస్తాడు. అమరావతిలో అన్నాడు. అమరావతిలో ఏం చేశాడంటే మొత్తం కుట్టగోలు కొట్టాడు. ఏముందండి రాజధాని? బేదలు బతుకుతున్నాడండి. ప్రతి దాని మీద రేట్లు పెంచాడు. ఏమైనా ప్రతి దాని మీద కందిపప్పు, ఉప్పు, పప్పు అన్ని రేట్లు పెంచాడు. ఏమైనా ధరలు తగ్గించాడండి? దేని పనికి వచ్చిందండి? సోమరిపోతులు చేస్తున్నాడు అందరినీ. ఆటోలో డబ్బులు ఇస్తున్నాడు, ప్రతి వాడు డబ్బులు ఇస్తున్నాడు. ఏం చేశాడండి? సోమరిపోతులు చేశాడు. దేనికంటే jagan chandrababu వచ్చాడానికి పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది, రాబోయే ఫ్యూచర్లో బాగుంటుందని చూస్తాడు. ఇలా ఇది అయిపోయింది సరే దీని పని అక్కడితో క్లోజ్ అని చెప్తారు. కానీ మాకైతే chandrababu సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే పల్లసీని గారు ఎమ్మెల్యే గారు అవ్వాలి, అభివృద్ధి చెందాలి. గాజువాక రోడ్లు చూసారండి, ఏ రోడ్డు అయినా బాగుందండి? ఎక్కడైనా ఏ మంత్రి అవుతున్నారండి? గెలిచారు, ఎవరేం చేశారండి? వాళ్ళ సోదరులు చూసుకున్నారు. పేదవాడికి ఎవడేం చేశారండి? ఏం చేయలేదు. చేయలేనప్పుడు ఎందుకండి ఏ ఎమ్మెల్యే మాత్రం? పల్లాసీని గారు వస్తే ఫస్ట్లో బాగుండేది. ప్లాంట్ గురించి వారపడ్డారు, చాలా చేశారు పల్లాసీని గారు. అలాగే ఉంది. మాకు చేయబోయి ఓన్లీ నా చేయిపోయి యాక్సిడెంట్ అయిపోయింది. ఒక ఫంక్షన్ రాయి మీద రాయలేదు. 45 సంవత్సరాలకు ఫంక్షన్ అన్నారు, రాయలేదు. 53 సంవత్సరాలు ఫంక్షనే రాయలేదు. దేనికండి? దేనికండి? ఇది మా బాధ్యత. మా స్పందన అయితే పల్లాసీని గారు రావాలని మేము కోరుకుంటున్నాం.